ప్రాణప్రతిష్టాపయామి, స్థాపయామి, పూజయామి. కేదారేశ్వర స్వామినే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఆకుతో నీళ్లు చల్లండి ఒకసారి. మామిడాకుతో తీసుకొని నీళ్లు చల్లండి, నీళ్లు చల్లండి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి, మధుపర్కం సమర్పయామి. పంచామృత స్నానం. ఇప్పుడు ఆవు పాలు తేనె, ఆవు పాలు తేనె అవి కలుపుకొని కొబ్బరికాయ కొట్టండి.
ఏం చేస్తున్నావు?
పొద్దున అయ్యగారు 5 నుంచే దబదబ ఉచ్చేస్తున్నారు. తీసే పీచు తీసేయాలి. శంకర్ మర్చిపోయావా? రవి రమేష్ దైవీ స్వస్తిరస్తనః స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వం జిగాతవేషకం జన్నో అస్తద్విరదేశం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం ఆపోహిష్టామయో భువః తాను ఉద్యేదరాతరామహేరనాయ చక్షసే యో శివతమోరతः తస్య వాజే దేహనాౌషధీవ మాతరः తస్మాత్ యస్యక్షాయన ఆపోజనయదాజనః. మళ్ళీ పసుపు కుంకుమ కూడా కేదారేశ్వరుడు మీద గౌరమ్మది అయిపోయింది. ఇప్పుడు ఓన్లీ కేదారేశ్వరుడు. ఇందాక రెండు మీరు చేస్తున్నారు కాబట్టి నేనేం అనట్లే, అందుకే వేసుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు కదా.
నాకు అర్థం కాక.
భవే నమః, పినాకినే నమః, శశిశేఖరాయ నమః, వామదేవాయ నమః. వేస్తూ ఉండు, వేస్తూ ఉండు రవి. శశిశేఖరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, కపర్ధినే నమః, నీలలోహితాయ నమః, శంకరాయ నమః, శూలపాణినే నమః, కట్వాంగినే నమః, విష్ణువల్లభాయ నమః, శ్రీవిష్టాయ నమః, అంబికానాథాయ నమః, శ్రీకంఠాయ నమః, భక్తవత్సలాయ నమః, భవాయ నమః, సర్వాయ నమః, త్రిలోకేశాయ నమః, సతికంఠాయ నమః, శివప్రియాయ నమః, ఉగ్రాయ నమః, కపాలినే నమః, కామారాయ నమః, గంగాధరాయ నమః, లలాటాక్షాయ.